అందరికీ నమస్కారం. ప్రియమైన రాష్ట్ర ప్రజలారా, మిత్రులారా, ఈరోజు ఒక్కరి తర్వాత ఒక్కరు ఏ విధంగా నోరు జారిపోతున్నారో, నోటికి అద్దు అదుపు లేదు, నోటి నాలుగుకి నరం లేదు కదా, నరం నాలుగుకి నాలుగు వైపులు తిరుగుతూ ఉంటుంది. ఆ నాలుక అలా తిరుగుతూ ఉన్నప్పుడు మనిషిలో ఉన్నటువంటి అహంకారము బయటపడతా ఉంటుంది. మరి మొట్టమొదటిగా మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నోరు జారకూడదు, ఇది వైసీపీ వాళ్ళకి ఎలాంటి పనులు చేయడానికి వీల్లేదు, వాళ్ళకి ఎలాంటి పథకాలు ఇవ్వడానికి వీల్లేదని ఆయన అలా అనకూడదు. దాని మీద డిప్యూటీ సీఎం స్థాయిని నిర్ణయించే అధికారం కానీ హక్కు కానీ జగన్మోహన్ రెడ్డి గారికి లేదు. ఇది వాస్తవం. ఇది కారణం ఏంటంటే ప్రజలు నిర్ణయిస్తారు, ప్రజల విజేత నిర్ణేతలు విజేతలు వాళ్ళే. వాళ్ళు ఏ తీర్పిస్తే ఆ తీర్పుని మనం గౌరవించక తప్పదు. ఎందుకంటే మనం బాధ్యత కలిగి ఉన్నాం కాబట్టి, ఆ బాధ్యత భారంతో కూడింది కాబట్టి మనం ఖచ్చితంగా ఆ విధంగా ఆలోచించాలి. అలాగా మన మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు దానికి తక్కువ దీనికి ఎక్కువ అని అనే అనే అధికారం ఆయనకి లేదు. తర్వాత కూడా దానికి తగ్గట్టుగా వీళ్ళు కూడా మరి నోరు జారడం కూడా కరెక్ట్ కాదు. ఒకటి మనకి గుర్తు వస్తుంది, గోటాల గుమ్మక నీ గుణం మాందంటే లేదు లేదు నా మనువైనా మాంతాను కానీ నా గుణం మాంది అన్నదట. రాజకీయ తాలూకా లక్షణాలు అలా ఉంటాయి, రాజకీయ జీవితాలు కూడా ఆ విధంగా వారవలేక అహంకారము అహంతో కూడి ఉంటారు. కాబట్టి అలాంటి విధానాలు మానుకోవాలి. దీనివల్ల తద్వారా ఏంటంటే కిందలో ఉన్నటువంటి కార్యకర్తల మనోభావాలు దెబ్బతింటాయి. అటు అవనివ్వండి, ఇటు అవనివ్వండి, ఇటు వైఎస్ఆర్ కావచ్చు, లేకపోతే కూటమి నుంచి కావచ్చు, లేదా జనసేన సైనికులు కావచ్చు, వాళ్ళ మనోభావాలు దెబ్బతింటాయి, వాళ్ళ మనసులు గాయపడతాయి. కింద నుంచి ఒకే గ్రామంలో అన్ని పార్టీలకు సంబంధించిన వాళ్ళు ఉంటారు. వారు తెల్లారితే పొద్దుైతే వాళ్ళ ముఖాలు చూసుకుని ఒకరికొకరు ముఖాలు ఇసురుకోలేరు. మీకులాగా మీరు ఎక్కడెక్కడో ఉంటారు, ఏ ఏ మూలలో ఏ ఏ ప్రదేశాల్లో ఉంటారు. కాబట్టి మీరు పత్రిక రూపంలో, మీడియా రూపంలో, సోషల్ మీడియా రూపంలో ఎన్నైనా విమర్శలు చేసుకుంటూ ఉంటారు, ఎన్నైనా మాట్లాడుకుంటారు. కానీ గ్రామీణ పల్లె ప్రాంతాల్లో ఉన్నటువంటి వాళ్ళు, గ్రామాల్లో ఉన్నటువంటి వాళ్ళు, ఒక పట్టణ ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళు మీకులాగా మాట్లాడుకోలేరు. కాబట్టి కనీసం కార్యకర్తలను ఉద్దేశించైన కార్యకర్తల సుఖాల కోసం సరే మీరు మాట్లాడాలి. అంచేత ఆ విధమైనటువంటి పందాన్ని విడిచిపెట్టి మరి గులి మీద కింద కథలాగా మాట్లాడుకోవద్దు. గులి మీద కింద ఏమో మట్టి కొండను చూసి నవ్వినట్లు మనం కూడా నవ్వుల పాలు కాకుండా తిరిగి ఏలెత్తి చూపించుకోకుండా మనం ఒక నిర్దిష్టమైన ప్రణాళిక పద్ధతి ప్రకారంగానే ప్రజాస్వామ్యంలో వ్యవహరించాలి. ప్రజలకి మనోభావాలు దెబ్బతినకుండా ప్రజాస్వామ్య పద్ధతిలో పరిపాలన కొనసాగాలని.